నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం ప్రాణులు పునర్జన్మను ఎలా తీసుకుంటాయి, అంటే మళ్ళీ పుట్టుకను ఎలా కొనసాగిస్తాయి అన్న విషయం మీద కొంచెం డీటెయిల్డ్గా చెప్పుకుందాం. ఇవి మనకి అభిధమ్మంలో వస్తుంది. యాక్చువల్గా పునర్భవం అన్న పునర్జన్మ అన్న రెండింటికి ఒకటే అర్థం బౌద్ధంలో. కొంతమంది ఇలా అనుకుంటారు, పునర్జన్మ అంటే శాశ్వతమైంది, మళ్ళీ మళ్ళీ పొందుతూనే ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది అని. అలాంటిదేమీ లేదు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే బౌద్ధంలో పునర్జన్మ అన్న పునర్భవం అన్న ఒకటే. భవం అంటే లోకం అని అర్థం, అంటే ఒక లోకంలో జన్మించడం, సో ఇంకొక లోకాన్ని పొందడం. అయితే దీని గురించి కొంత తెలుసుకోవాలంటే మరణించే సమయంలో మన యొక్క చిత్తం ఎలా ఉంటుంది అనేది కూడా కొంత అవగాహన చేసుకోవాలి. దానికోసం మీకు మరణ సమయంలో ఏ విధంగా ఉంటుంది అని ఇంతకుముందు ఒక దమ్మా టాక్ చేశాము. అది మీకు లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఒకవేళ మొదట అది విన్న తర్వాత ఇది వింటే కనుక ఇంకో బాగా అర్థమవుతుంది. ఎందుకంటే మరణ సమయంలో చాలా ముఖ్యమైన సమయం అన్నమాట అది. ఎందుకంటే మన మనస్థితిని బట్టే మరొక జన్మ అనేది, అంటే మరొక భవం అనేది ఏర్పడుతుంది. మనం చనిపోయే ముందు ఎటువంటి స్థితిలో ఉన్నాము, దుఃఖానికి సంబంధించిన స్థితిలో ఉంటే కనుక ఆ దుఃఖానికి సంబంధించిన సంస్కారాలు ఏర్పడి మళ్ళీ ఆ కొత్త జన్మ దుఃఖానికి సంబంధించిన భవాల్లో తీసుకుంటారు. అంటే మన ఇంతకుముందు అకుశల కర్మల విపాకం ఏదైతే ఉందో అది బయటికి వస్తుంది. అందుచేత మనం జీవించే కళను అలాగే మరణించే కళను కూడా నేర్చుకోవాలి. మనం జీవితం మొత్తం నేర్చుకునేది అదే. సో అందుకోసం మరణ సమయంలో ఎటువంటి చేతసికాలు మన లోపల ఏర్పడతాయి అన్నది చాలా ఇంపార్టెంట్. సో దానికోసం ఆ దమ్మాటాకు ఒకసారి వినండి, వినగలిగితే ఆ తర్వాత ఇది వింటే కనుక ఇంకా బాగా అర్థమవుతుంది. మొదటిసారిగా ఏర్పడిన ఈ చిత్తాన్ని పటిసంధి అంటారు. అంటే ఒక మనిషి లేకపోతే ఒక ప్రాణి చనిపోయిన తర్వాత ఇంకొక జన్మ తీసుకుంటుంది వెంటనే. అంటే ఎటువంటి తేడా అనేది, సమయం అనేది, గ్యాప్ అనేది ఉండదు. చిటిక వేసినంత సమయంలోనే ఇక్కడ చ్యుతి చెందిన అంటే మరణించిన విజ్ఞానం అన్నది ఇంకో చోట పుడుతుంది. సో ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. మనకి మళ్ళీ మళ్ళీ ఈ సంసార చక్రంలో పడటానికి కారణం ఏంటంటే మూడు విషయాలు. ఒకటి అవిద్య, రెండోది తృష్ణ, మూడోది కర్మ. అంటే కర్మ విపాకం, మనం ఇంతకుముందు చేసిన కుశల అకుశల కర్మ విపాకాలు. అయితే ఎప్పుడైతే ఒక ప్రాణిలో అవిద్య మరియు తృష్ణ నాశనం అనేది జరుగుతుందో, ఆ కర్మ ఉన్నా కానీ, అంటే ఇంతకుముందు చేసిన కుశల అకుశల కర్మ విపాకం అనేది ఉన్నా కానీ, బట్ అది ఇంకొక జన్మను తీసుకోలేదు. దానికి దానంతటా అది ఇంకొక శరీరాన్ని పొందేంత శక్తి ఉండదు కర్మకి. దానికి ఈ తృష్ణ ఇంకా అవిద్య తోడైనప్పుడే ఇంకొక నామరూపం అన్నది ఏర్పడుతుంది. అందుకోసమే బుద్ధ క్లియర్గా చెప్తాడు, అవిద్య తొలగిపోయిందంటే మరొక కొత్త జన్మ తీసుకోవడానికి అవకాశం ఉండదు. అయితే ఒకసారి చ్యుతి చెందిన అంటే ఎవరి మనసులో అయితే రాగద్వేష మోహాలు ఇంకా ఉంటాయో వాళ్ళే ఇంకా జన్మ తీసుకుంటారు. ఎవరి లోపల ఈ అవిద్య తొలగిపోతుందో వాళ్ళు తీసుకోరు. సో ఈ విజ్ఞానం అంటే ఇప్పుడు చనిపోయిన విజ్ఞానం ఇంకో చోట పుడుతుంది. చనిపోవడం కూడా కాదు, ఇక్కడి నుంచి అక్కడికి పుడుతుంది. అయితే మొదటిసారిగా ఏర్పడిన ఈ చిత్తాన్ని పటిసంధి అంటారు. అంటే ఈ ఒక చోటు నుంచి ఇంకో చోటుకి రావడాన్ని పటిసంధి అంటారు. అంటే గత జన్మ అంతమైపోయిన తర్వాత జరిగే అనుసంధాన ప్రక్రియ. పటిసంధి 4 రకాలుగా ఉంటుంది. పటిసంధి ప్రక్రియలో ఏర్పడే చిత్తం, చేతసికాలు, రూపం కర్మానుసారంగా కలిగే కర్మ ఫలితాల వల్ల ఏర్పడుతుంది. దీనిని పటిసంధి అంటారు. పటిసంధి 4 రకాలుగా ఉంటుంది. మొదటిది ఓపాపాతిక పటిసంధి, రెండోది సంసేదజ పటిసంధి, మూడోది అండజ పటిసంధి, నాలుగోది జలాభుజ పటిసంధి. ఓపాపాతిక పటిసంధి అంటే స్వాభావికంగా తనంతట తానే పూర్తి యవ్వనుడిగా పునర్జన్మ లభించడం అన్నమాట. దేవతలు, బ్రహ్మలు, నరకలోకంలో పాపాత్ములు, ప్రేతలు అంటే ప్రేతలోకంలో పుట్టేవాళ్ళు, రాక్షసులు, వారంతా పూర్తి యవ్వనవంతులుగా తల్లి గర్భం నుండి పుట్టకుండా పిండస్థితి, బాల్యస్థితులు పొందకుండా జన్మిస్తారు.
పటిసంధి చిత్తాలు, చేతసికాలు రూపం కలిగి వెంటనే వారు తమ ఆవాసాల్లో ప్రత్యక్షమవుతారు. అంటే దేవతల భవనాలు, అడవులు, పర్వతాలు, ప్రవాహాలు, సముద్రాలు మొదలైన స్థానాల్లో వారి సహజమైన ఆకార పరిమాణాలతో ప్రత్యక్షమవుతారు. ఈ కల్పంలో మొట్టమొదటి మానవుడు ఇదే విధంగా ఉద్భవించాడు. వారు తల్లి గర్భంలో పిండంగా ప్రవేశించకుండా ఒకేసారిగా మానవులుగా ప్రత్యక్షమయ్యారు. దీనినే ఓపాపాతిక పటిసంధి అంటారు. రెండవది సంసేద పటిసంధి, అంటే తేమ గల ప్రాంతాల్లో పునర్జన్మ తీసుకోవడం. కొన్ని ప్రాణులు పిండాలు, అంటే వాటి పిండాలు వేలాడగలిగే స్థలాల్లో పునర్జన్మ తీసుకుంటాయి. ఇటువంటి పటిసంధి గల సత్వులు ఒక సూక్ష్మ పరిమాణం నుంచి క్రమంగా వృద్ధి చెందాల్సి ఉంటుంది. గుడ్ల నుండి లార్వా అనే పాకే పురుగులు ఉత్పన్నమై సేంద్రియ పదార్థాలతో పెరుగుతాయి. రాణి పద్మావతి వికసించిన తామర పువ్వుల్లో పటిసంధి తీసుకుంది. రాణి వెదురు కర్ర మధ్యలో ఉన్న ఖాళీ స్థలంలో పటిసంధి తీసుకుంది. బుద్ధుడిపై అపనిందలు వేసినందుకు చించా మానవిక చింత చెట్టుపై జన్మించింది. అనేక రకాల కీటకాలు ఇటువంటి పటిసంధిని కలిగి ఉంటాయి. మానవులు కూడా ఈ విధంగా జన్మించిన సంఘటనలు చాలానే ఉన్నాయి. మూడవది అండజ పటిసంధి, అంటే గుడ్ల ద్వారా లభించే జన్మ. పక్షుల వంటి ప్రాణులు గుడ్ల ద్వారా జన్మిస్తాయి. తల్లి గర్భంలోకి ఈ ప్రాణులు గుడ్డు రూపంలో ప్రవేశిస్తాయి. జాతక కథల్లో పురుషులు నాగకన్యలను వివాహం చేసుకొని అండజ పటిసంధి ద్వారా మానవ సంతానాన్ని పొందుతారని కొన్ని జాతక కథల్లో వస్తుంది. ఇంకా నాలుగోది జలాభుజ పటిసంధి, అంటే తల్లి గర్భం నుండి జన్మించడం. మనుషులు, ఇతర వెన్నుముక గల ప్రాణులు తల్లి గర్భం నుంచి శిశువు రూపంలో జన్మిస్తాయి. కొంతమంది దేవతలు, భూలోకానికి సంబంధించిన దేవతలు, ఇంకా వృక్ష దేవతలు జలాభుజ పటిసంధి ద్వారా జన్మిస్తారు. అండజ, జలాభుజ ఈ రెండింటిని కలిపి గర్భశేయక అని అంటారు. పటిసంధికి మూడు కారణాలు ఉంటాయి. సంసేదజ, ఊపాపాతిక పటిసంధి ద్వారా జన్మించిన వారికి తల్లిదండ్రులు ఉండరు. వారు వారి కర్మశక్తుల ద్వారా జన్మిస్తారు. గర్భశేయక ప్రాణులు తల్లి గర్భం దాల్చడం ద్వారా జన్మిస్తారు. తల్లికి గర్భం ఎలా కలుగుతుంది అన్న ఇక్కడ ప్రశ్న ఉదయిస్తుంది. తల్లి గర్భం దాల్చడానికి మూడు కారణాలు ఉంటాయి. మొదటిది, తల్లి కావాల్సిన యువతి కొద్ది రోజుల ముందు ఋతుకాలంలో ఉండాలి.
రెండవది, పురుషుడితో లైంగిక సంపర్కం కలిగి ఉండాలి, అంటే జరగాలి. ఇంకా పుట్టవలసిన వారు గత జన్మల్లో మరణించి ఉండాలి. లైంగిక సంపర్కం జరిగిన 7 నుండి 15 రోజుల లోపల తల్లి గర్భం దాలుస్తుంది. కొన్ని విచిత్ర సంఘటనలు ఇలా చూడొచ్చు. తల్లిదండ్రులు లైంగిక సంపర్కం జరపకపోయినప్పటికీ తల్లి గర్భం ధరించడం అనేది కొన్ని విచిత్ర పరిస్థితుల్లో జరుగుతుంది. సువర్ణసామ అనే బోధిసత్వుడు తల్లిదండ్రుల మధ్య లైంగిక సంపర్కం లేకుండానే తల్లి గర్భంలో పటిసంధిని పొందాడు. బోధిసత్వుడి తండ్రి తన భార్య ఋతుక్రమం అయిన తర్వాత ఆమె బొడ్డు భాగాన్ని అరచేతితో తడిమాడు. దీనివల్ల కలిగిన స్పర్శ సుఖంతో బోధిసత్వుడు తల్లి గర్భంలోకి ప్రవేశించాడు. చందపజ్జోత అనే రాజుగారి తల్లి ఋతుక్రమం అయిన తర్వాత ఆమె కడుపుపై ఒక జెర్రీ పాకినప్పుడు ఆమెకు ఇంద్రియ సుఖానుభవం కలిగి గర్భవతి అయింది. సరస్సులో ఉండే నారాయణ పక్షులు వర్షాకాలం ప్రారంభంలో దక్షిణ దిశ నుంచి వచ్చే ఆహ్లాదకరమైన గాలుల వలన ఆనందాన్ని అనుభవించి ఇంద్రియ సుఖం లభించి గర్భం దాలుస్తాయి. బుద్ధుడి కాలంలో ఒక భిక్షుని భర్త బట్టలపై ఉన్న వీర్యాన్ని మింగటం వలన గర్భం దాల్చింది. ఒక తపస్వి విసర్జించిన మూత్రంలో ఉన్న వీర్యాన్ని మూత్రంతో పాటు తాగిన కారణాన ఒక జింక గర్భం దాల్చి మానవ శిశువుకి జన్మనిచ్చింది. ఇతడి పేరు ఇసిసింగ. ఇలా కొన్ని ప్రకృతి విరుద్ధంగా సంభవించిన విచిత్ర సంఘటనలు మనకు కొన్ని స్టోరీస్లో కనబడుతూ ఉంటాయి. కానీ అవి ఎంతవరకు నిజాలు అన్నది తెలియదు. సాధారణంగా తల్లి గర్భంలో శిశువు ప్రవేశించాలి అంటే మాత్రం ఇవి కొన్ని ఏమంటారు బయోలాజికల్ నీడ్స్ అనేది అవసరం ఉంటుంది. ఇంకా స్వచ్ఛమైన కలల ద్రవం అంటే ఈ పటిసంధి చిత్తాలు చేతసికాలు పదార్థంతో కలిసి ఒక చిన్న బిందువుగా ఉత్పన్నమవుతుంది. వీటన్నిటిని కలిపి కలల ద్రవం అంటారు. ఈ కలల ద్రవం ఒక చిన్న నూనె బిందువు అంత పరిమాణంలో ఉంటుంది. హిమాలయాల్లో నివసించే సన్నని రోమాలు గల గొర్రెల శరీరంపై నుంచి 3 వెంట్రుకలను నూనెలో ముంచి తీసినప్పుడు వాటి కొనపై ఎంత పరిమాణంలో నూనె బిందువు ఉంటుందో అంతటి పరిమాణంలో ఈ కలల ద్రవం ఏర్పడుతుంది. అంటే ఈ కలల బిందువు అంటే గర్భస్థ పిండం యొక్క మొదటి స్థితి గత కర్మల కర్మశక్తి వల్ల ఏర్పడుతుంది. దీనిలో తండ్రి వీర్యం కానీ లేక తల్లి అండం కానీ ఉండదు. ఈ రెండు ఈ కలల బిందువుకి ఆధారంగా ఉండేవి.
కలల బిందువు గర్భస్థ శిశువు గత జన్మల్లోని కర్మ, ప్రస్తుత జన్మలోని తల్లిదండ్రుల వీర్యం అంటే శుక్రకణాలు, అండము అంటే తల్లి గర్భం ధరించడానికి ఒక ముఖ్యమైన ఆధారం. ఈ కలల బిందువు ఒక విత్తనం లాంటిది. వీర్యం అండంల కలయిక తడిగా ఉన్న నేల వంటిది. గతంలో కర్మలు కర్షకుడు వంటివాడు. కాబట్టి ఆరోగ్యమైన అండకోశం నుంచి విడుదలైన అండం, ఆరోగ్యవంతమైన వీర్యం ఇవన్నీ ముఖ్యమైనవి. అలా కాకపోతే గర్భస్థ పిండం అభివృద్ధి చెందదు. నేల మీద పాకే జంతువులు, ముఖ్యంగా ఉడుము, ఎర్ర నేలలో జీవించే ఉడుము ఆ ఎర్రటి నేలల్లోకి దొర్లుకుంటూ భూమిలోకి పోవడం వల్ల వాటి శరీరం రంగు అంటే వాటి శరీర రంగు ఎర్రగా ఉంటుంది. అలాగే నల్లరేగడి నేలల్లోకి దొర్లుకుంటూ భూమిలోకి పోయే ఉడుముల శరీరం నల్లగా ఉంటుంది. ఈ విధంగానే గర్భస్థ శిశువుకి తల్లిదండ్రుల వీర్యం అండం ద్వారా వచ్చిన వారసత్వపు లక్షణాలను గ్రహించి దాని ఆధారంగా పిండం పూర్తిగా వృద్ధి చెందుతుంది. ఈ కారణం వల్లనే పిల్లలకు తల్లిదండ్రుల పోలికలు కలుగుతాయి. తల్లిదండ్రుల మనస్తత్వం, గుణాలు, తెలివితేటలు పిల్లలకు వారసత్వ లక్షణాల మార్పిడి వల్ల కలుగుతాయి. తల్లిదండ్రుల ప్రవర్తన, మనస్తత్వం, జీవించే విధానాన్ని పిల్లలు తమ అనుకరణ శక్తి ద్వారా గ్రహిస్తారు. అందువల్ల పిల్లల ప్రవర్తన, మనస్తత్వం తల్లిదండ్రుల్ని పోలి ఉంటుంది. కాబట్టి మంచి ప్రవర్తన గల పిల్లలు మంచి కుటుంబాలలోనే తయారవుతారు. అనాగరిక పిల్లలు, హీనజాతులు అనాథ కుటుంబాల నుండి వస్తారు. కలల బిందువు ఆరోగ్యకరమైన వీర్యం అండంతో కలిస్తే మంచి పిల్లలు పుడతారు. పటిసంధి చిత్తాలలో ఉన్న భేదాల వల్ల 4 రకాలైన వ్యక్తులు ఉన్నారు. ఎవరంటే వాళ్ళు, మొదటిది దుర్గతి అహేతుక పుద్గులురు, రెండోది సుగతి అహేతుక పుద్గులురు, మూడోది ద్విహేతుక పుద్గులురు, నాలుగోది త్రిహేతుక పుద్గులురు. అహేతుక పుద్గులురు అంటే ఏంటంటే చిత్తాలు 2 రకాలు ఉంటాయి. మొదటిది అకుశల చిత్తం, రెండవది కుశల చిత్తం. అకుశల చిత్తాలు దుర్గతికి, కుశల చిత్తాలు సద్గతికి తీసుకొని వెళ్తాయి. ఈ చిత్తాల ఉత్పత్తికి 6 రకాల హేతువులు ఉన్నాయి. హేతు అంటే కారణం అని అర్థం. అకుశల చిత్తాలు రాగం, ద్వేషం, మోహం అనే 3 హేతువులతోనూ, కుశల చిత్తాలు అరాగం, అద్వేషం, అమోహం అనే 3 హేతువులతోనూ, మొత్తం 6 హేతువులతో చిత్తాలు ఉత్పన్నమవుతాయి. ఇలా హేతువుల కారణంగా ఉత్పన్నమైన చిత్తాలను సహేతుక చిత్తాలు అనగా హేతువులు ఉన్న చిత్తాలు అంటారు. ఈ 6 హేతువులు లేకుండా కొన్ని చిత్తాలు మనలో సంచితమై ఉన్న కర్మఫలాలు అంటే విపాకాలు, వాటి ఆధారంగా చిత్త ఉత్పత్తి అనేది జరుగుతుంది. ఇలా హేతువులు లేకుండా ఉత్పన్నమైన చిత్తాలను అహేతుక చిత్తాలు అనగా హేతువులు లేకుండా ఉత్పన్నమైన చిత్తాలను అహేతుక చిత్తాలు అనగా హేతువులు లేని చిత్తాలు అంటారు. అహేతుక చిత్తాలు సహేతుక చిత్తాల కంటే బలహీనమైనవి. అందువల్ల అహేతుక చిత్తాల ఆధారంగా జన్మించిన ప్రాణులు ఉన్నత లోకాల్లో జన్మించలేవు. వీటికి అంత శక్తి లేదు. పటిసంధి ద్వారా జన్మించే 4 రకాల వ్యక్తుల గురించి తెలుసుకుందాం. మొదటిది దుర్గతి అహేతుక పుద్గలురు. వీరు అకుశల అహేతుక విపాక చిత్తాల ద్వారా పటిసంధిని గ్రహించి ఏదో ఒక అపాయ అధోలోకంలో జన్మించి తీరని బాధలు, దుఃఖం అనుభవిస్తారు. రెండవది సుగతి అహేతుక పుద్గులురు. వీరు కుశల అహేతుక విపాక చిత్తాల ద్వారా పటిసంధిని గ్రహించి మానవ లోకంలో మానవులుగా కానీ లేక దేవతలుగా కానీ జన్మిస్తారు. వీరిలో కుశల కర్మల శక్తి బలహీనంగా ఉండటం వల్ల బలహీనమైన అహేతుక చిత్తాలను ఆధారంగా చేసుకొని పటిసంధిని గ్రహిస్తారు. ఈ బలహీన కుశల కర్మలతో పాటు ఏదో ఒక అకుశల కర్మ శక్తివంతమై దీనికి జత కలుస్తుంది. అందువలన దీన్ని ఆధారంగా చేసుకొని పుట్టిన మానవులు కుశల కర్మల కారణంగా శ్రీమంతుల కుటుంబంలో జన్మించినప్పటికీ వీటికి తోడుగా ఉన్న అకుశల కర్మ బలమైన శక్తి వలన వీరు ఏదో ఒక అంగవైకల్యంతో జన్మిస్తారు. అలాంటి వారు పుట్టుగుడ్డిగా, చెవిటివారిగా, మూగవారిగా, బుద్ధిహీనులుగా జన్మిస్తారు. మరికొంతమంది నపుంసకులుగా, స్త్రీ పురుష మర్మాంగాలు కలిసి ఉన్న వ్యక్తులుగా జన్మించి తీరని దుఃఖం, బాధలు అనుభవిస్తారు. కొంతమంది దేవతలు కూడా బలహీన కుశల కర్మల ఆధారంగా భూలోకంలో జన్మిస్తారు. వీరిని భూమా దేవతలు అంటారు. మరికొంతమంది పెద్ద పెద్ద నివాస భవనాల వద్ద చెట్లపైన జన్మిస్తారు. వీరు దేవతలలో చాలా పేదవారు. వీరికి సరైన నివాస స్థలం ఉండదు, సరైన ఆహారం లభించదు. పారేసిన వ్యర్థ ఆహార పదార్థాలపై ఆధారపడి జీవిస్తారు. ఒక్కోసారి వీరు ఆకలి బాధలను భరించలేక ఆడవారిని, చిన్నపిల్లల్ని భయపెట్టి వారి వద్ద నుండి ఆహార పదార్థాలను సంగ్రహించి తింటారు. ఈ దేవతలు చతుర్మహారాజక లోకానికి చెందిన వారైనప్పటికీ పేద దేవతలుగా దుఃఖభరితంగా జీవిస్తారు. ఇంతకన్నా మానవులుగా జన్మించడమే సుఖం కదా. కానీ వారిలోని కుశల కర్మల కారణంగా దేవతలుగా జన్మించినప్పటికీ అవి బలహీనంగా ఉండటం వల్ల వారిలోని అకుశల కర్మ ఫలాల శక్తి పైచేయిని సాధించి వారికి అంతులేని దుఃఖాన్ని, బాధలను కలిగిస్తాయి. ఎవరు చేసుకున్న కర్మలకు వారే కర్తలు, వాటిని అనుభవింపక తప్పదు. ఇది ప్రకృతి నియమం, ఎవ్వరు అతిక్రమించలేనిది. అందుచేత వీలైనంత కుశల కర్మలు చేయమని బుద్ధుడు ప్రోత్సహించేవాడు. ఎందుకంటే అకుశల కర్మ విపాకం స్ట్రాంగ్గా ఉంది అంటే కుశల కర్మల శక్తి తక్కువగా ఉంటుంది. అందుచేత వీలైనన్ని కుశల కర్మలు చేయండి నిబ్బానాన్ని పొందేంత వరకు అని బుద్ధ పదే పదే చెప్తూ ఉండేవాడు. తర్వాతది ద్విహేతుక వ్యక్తులు. కొందరు సత్వులు వారి కుశల కర్మానుసారం మానవులుగా, దేవతలుగా పునర్జన్మను పొందుతారు. కానీ వీరు అటువంటి కుశల కర్మలను అమోహంతో అంటే జ్ఞానంతో కూడి చేయనందువలన, లేక అమోహంతో చేసినప్పటికీ బలహీనమైన చేతన కలిగి ఉండటం వల్లను, లేక ఒకవేళ చేతన సరిగా ఉన్నప్పటికీ వారిలో ఆ మంచి కర్మ చేసినందుకు ఏదో రకమైన పశ్చాత్తాపం కలగడం వలన వారు అలోభ, అద్వేష అనే రెండు హేతువులతోనే జన్మిస్తారు. వారిని ద్విహేతుక వ్యక్తులు అంటారు. పైన చెప్పిన రెండు రకాల అహేతుక పుద్గులురు, ద్విహేతుక పుద్గులురు లోకోత్తర మగ్గ ఫలచిత్తాలను పొందలేకపోతారు. అందువల్ల వీరు ధ్యాన సాధన చేసినట్లయితే భవిష్యత్తులో ఈ ధ్యాన సాధన ఒక మంచి హేతువుగా మారి త్రిహేతుక వ్యక్తులను కావడానికి ఉపయోగపడుతుంది. అప్పుడు వారు ధ్యాన, మగ్గ, ఫలచిత్తాలను సులభంగా పొందగలుగుతారు. ఎందుకంటే వారికి గతంలో ఉన్న ధ్యాన సాధన అనుభవం ఉంది కాబట్టి ఈ జీవితంలో వీరు ధ్యాన సాధన కష్టపడి చేసినట్లయితే వీరు ధ్యాన, మగ్గ ఇంకా ఫలచిత్తాలను ఈ జీవితంలో పొందలేకపోయినా అది భవిష్యత్తులో పనికి వస్తుంది. తర్వాతది త్రిహేతుక వ్యక్తులు. త్రిహేతుక ఒక్కుట్ట కుశల చిత్తాల వల్ల మానవలోకంలో కానీ లేక దేవలోకంలో కానీ వీరికి త్రిహేతుక వ్యక్తులుగా పునర్జన్మ లభిస్తుంది. వీరు తెలివైన వారుగా, యుక్తిపరులుగా ఉండి ప్రయత్నించినట్లయితే ధ్యానాన్ని ప్రాప్తించుకోగలుగుతారు. అలాగే లోకోత్తర మార్గ ఫలచిత్తాలను వారిలో పారమీలు ఉన్నట్లయితే ప్రాప్తించుకోగలుగుతారు.
త్రిహేతుక వ్యక్తులు ఇలా ఉంటారు. 3 కుశల హేతువులు గల వ్యక్తులు విపశ్యన ధ్యాన సాధన చేసి నిబ్బానాన్ని ప్రాప్తించుకున్న వారు 8 రకాలుగా ఆర్యులుగా ఉంటారు. మొదటిది శ్రోతాపత్తి మార్గ వ్యక్తులు, అంటే శ్రోతాపత్తి ఫల వ్యక్తులు. రెండవది శ్రోతాఫల వ్యక్తులు అన్నమాట, అంటే శ్రోతాపన్న స్థితిని పొందటం, దాని ఫలాన్ని పొందటం. అలాగే సకదాగామి ఫల వ్యక్తి, అలాగే అనాగామి యొక్క ఫల వ్యక్తి, అర్హంత, అలాగే అర్హంత ఫల వ్యక్తి. ఇలా 8 మంది ఉంటారు. 8వ రకపు ఆర్యుణ్ణి అర్హంతులు అంటారు. ప్రత్యేక బుద్ధుడు, బుద్ధులు అంతా అర్హంతులే. వీరిలో ఒక ప్రత్యేకమైన జ్ఞానం ఉంటుంది. ఒక రకంగా చెప్పాలి అంటే కర్మ మనకు నిజమైన తల్లిదండ్రులు. ఎవరు చేసిన కర్మలు వారి పటిసంధి చిత్తాన్ని నిర్ణయిస్తాయి. అది వారి గమ్యాన్ని కూడా నిర్ధారిస్తుంది. మీరు చేసిన కర్మలే మీ రాబోయే జన్మను నిర్ణయించడమే కాకుండా మీ శరీర ఆకృతిలోనూ, హోదాలోనూ, సంపదలోనూ భేదాలు ఉంటాయి. ఉదాహరణకు ఇద్దరు వ్యక్తుల్ని పోల్చి చూద్దాం. ఒకడు మంచి కర్మలను తెలివితో ఉత్సాహంగా చేస్తాడు, మరొకడు అలా చేయలేడు. ఒకవేళ చేసినా మనస్ఫూర్తిగా చేయలేడు. వారు మరణించినప్పుడు తిరిగి మానవ లోకంలో పునర్జన్మ తీసుకుంటాడు. మొదటివాడు ఒక ధనవంతుల కుటుంబంలో పటిసంధి పొందాడు. తల్లి ఆ గర్భస్థ శిశువుపై సరైన జాగ్రత్తలు తీసుకుంది. ఇంకొకడు పేదరాలి కడుపున పటిసంధి తీసుకున్నాడు. అజ్ఞానం వల్ల ఆమెకు తన గర్భస్థ శిశువును ఎలా సంరక్షించుకోవాలో తెలీదు. చూసారా, గర్భస్థ శిశువులుగా ఉన్నప్పుడే ఇద్దరి మధ్య ఎంతో తేడా కనిపిస్తుంది. ప్రసవించేటప్పుడు కూడా మొదటివాడు సుఖంగా సౌకర్యంగా జన్మిస్తాడు. పేదవారి కడుపున ఉన్నవాడు కష్టంగా బాధలతో జన్మిస్తాడు. జన్మించిన తర్వాత వారిద్దరి మధ్య అంతరం ఇంకా పెరుగుతూనే ఉంటుంది. ధనవంతుడి ఇంట్లోని శిశువు ఆరోగ్యంగా పెరుగుతాడు, ప్రేమాభిమానాలు పొందుతాడు, విద్య నేర్చుకుంటాడు. పేద బాలుడు దానికి వ్యతిరేకమైన ఫలాలను పొందుతాడు. క్లుప్తంగా చెప్పాలి అంటే మొదటివాడు విలాసవంతమైన జీవితాన్ని పొందుతాడు. తాతలు, అమ్మమ్మలు, నానమ్మలు, బంధువులు ఆ పిల్లవాడిని చాలా అపురూపంగా ప్రేమిస్తారు. పేదవాడు బతకడం కోసమే చాలా కష్టపడాల్సి ఉంటుంది. అంటే పైన చెప్పినట్లుగా గతంలో చేసుకున్న కర్మ వ్యక్తి గమ్యంపై పసిబాలుడుగా ఉన్నప్పటి నుండి ప్రభావాన్ని చూపిస్తుంది. కర్మకు సంబంధించి వివిధ రకాల ఫలితాలను తెలుసుకున్న తర్వాత ధనవంతులకే ప్రాముఖ్యత లభిస్తుందని నిందించకూడదు. అదృష్టం ధనవంతులనే వరిస్తుంది కాబట్టి తనలోని అవిద్యనే నిందించుకోవాలి. గతంలోని అకుశల కర్మలనే నిందించుకోవాలి. కుశల కర్మలు చేసి ప్రగతిని సాధిస్తూ పవిత్రుడవ్వడానికి సాధ్యమైనంతగా ప్రయత్నిస్తూ బాగా కృషి చేయాలి.
ప్రయత్నించకుండా బాగా ఉన్న వారిని చూసి ఈర్ష్యపడితే ఏం లాభం ఉండదు. అది వెర్రితనమే. ఈర్ష్య, అసూయలు ఇంకా అధోగతికి పాలు చేస్తాయి. రాబోయే జన్మల్లో ఇంకా బాధలు, దుఃఖం కలిగేలాగా చేస్తాయి. అందుచేత ఇంతకుముందు చేసిన కర్మలకు మనమే వారసులం కాబట్టి ఇప్పుడు మంచి కర్మలు ఆచరించి భవిష్యత్తుని మార్చుకోవడానికి అవకాశం ఉంది. తనను తాను నిందించుకుంటూ, ఎదుటి వాళ్ళని నిందించుకుంటూ ఉండటం వల్ల ఏమీ ఉపయోగం లేదు. మన కర్మలకు మనమే యజమానులము, మన కర్మలకు మనమే బంధువులము, వారసులం కూడా. అందుచేత శీలాలను ఆచరించండి. మనసులో ఉన్న రాగాన్ని, ద్వేషాన్ని, మోహాన్ని, లోభాన్ని పోగొట్టుకోవడానికి ప్రయత్నించండి. అవి ఎప్పటి వరకు అయితే తొలగిపోవో అప్పటి వరకు మళ్ళీ మళ్ళీ ఈ సంసార చక్రంలో పుడుతూనే ఉంటారు. సో దానివల్ల ఇంకొకరిని నిందించడం వల్ల ఏమీ ఉపయోగం లేదు. తనను తాను నిందించుకోవడం వల్ల ఏమీ ఉపయోగం లేదు. మనసులో ఉన్న ఈ అవిద్యను తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. సో కొన్నిసార్లు కర్మ వల్ల ఇదంతా జరిగింది అని అనుకోవచ్చు. కానీ ప్రతిసారి చిన్న చిన్న విషయాలకి కూడా అంటే ఈరోజు నేను దారిలో వెళ్ళేటప్పుడు నా వెంట కుక్క వెంటబడింది, దానికి నా కర్మ కారణమా అంటే అలాంటి విషయాలకి కాదు. ఏవైతే దృఢంగా కర్మఫలాలు ఉంటాయో అవి ఈ జన్మలో బయటికి రావడానికి సిద్ధంగా ఉన్నప్పుడు అవి వాటి ఫలితాలను చూపిస్తాయి. కొన్నిసార్లు ఆకస్మికంగా అంటే అనుకోకుండా కూడా జరుగుతూ ఉంటాయి. అవన్నీ కూడా కర్మల వల్ల జరిగినాయి అని కూడా చెప్పలేము. సో అందుచేత కొన్ని కర్మల వల్ల జరుగుతాయి, కొన్ని నిత్య జీవితంలో ఉండే సంఘటనల వల్ల జరుగుతూ ఉంటాయి. ఏదేమైనా కానీ కుశల కర్మలను ఆచరించడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. సో ఇది ఈరోజు ప్రవచనం.